చూడండి పిల్లలు, ఇక్కడ ఇవన్నీ అప్పు తీసివేతలు మీకు బోర్డు మీద వేసినవన్నీ. మనం గతంలో అప్పు తీసివేతలు ఏం చేసాము? అప్పు తీసి పక్క స్థానం నుంచి లేకపోతే ఆ పక్క స్థానం నుంచి అప్పు తీసుకొని చేసాము. ఇప్పుడు మనం అప్పు తెచ్చుకోకుండా అప్పు తీసివేతలు చేయడం ఎట్లా? ఓకేనా? చేస్తారా? చేయండి. చేయడంతో పాటు స్పీడ్కి కూడా చేయాలి. చేశారా? ఒక్క నిమిషం చూడండి ఇక్కడ. ఇటు రండి, ఇక్కడ చూడండి, మూడు వందల ఇరవై నాలుగు ప్లస్ ఒకటి ఉంది. అక్కడ మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఎంత తీసేసినాం? ఫస్ట్ ముప్పై తొమ్మిది. మనం జనరల్గా చేయాలంటే ఏం చేయాలి? నాలుగులో నుంచి తొమ్మిది తీసేయాలి. పోతుందా? పోదు. అప్పు తెచ్చుకోవాలి. అప్పుడు మనం ఏం చేసాం? అప్పు తెచ్చుకోకుండా నాలుగులో నుంచి తొమ్మిది అప్పు తెచ్చుకోవాలంటే మళ్ళీ స్థానాలు పక్క స్థానం నుంచి తెచ్చుకోవాలి, నాలుగులో నుంచి తెచ్చుకోవాలి. నాలుగులో నుంచి పోతుంది కాబట్టి పక్క స్థానం తెచ్చుకోవాలి. అది మనం ఇంతకుముందు చేసే తీసివేతలు. అట్లా కాకుండా ముప్పై తొమ్మిదిని ముప్పై తొమ్మిదికి ఇటువైపు ఒకటి కలుపుదాం, నలభై అయింది. ఇటువైపు ఒకటి కలిపాం కాబట్టి యువతల పక్క కూడా సేమ్ అదే కలపాలి, ఒకటి కలుపుదాం. మూడు వందల ఇరవై నాలుగు ఒకటి ఎంత అయింది? మూడు వందల ఇరవై ఐదు. ముప్పై తొమ్మిది ఒకటి ఎంత? నలభై. ఇప్పుడు ఏం చేద్దాం? మొదటి స్థానం తీసేద్దాం. ఐదులో సున్నా పోతే ఐదు. తర్వాత ఇక్కడ రెండు అంకెలు ఉన్నాయి కదా, ఇటు ఒక అంకె ఉంది, అంటే ఇక్కడ రెండు అంకెలు ఎంత ఉన్నాయి? ముప్పై రెండు ఉంది. ఇటు ఇటువైపు నాలుగు ఉంది. ముప్పై రెండు నుంచి నాలుగు తీస్తే ఎంత? ఇరవై ఎనిమిది. ముప్పై రెండు నుంచి నాలుగు తీయడం కూడా టెక్నిక్ కూడా ఉంది. ముప్పై రెండు నుంచి ఫస్ట్ నాలుగు తీయాలి కదా, అప్పుడు ఏం చేస్తారు? ముప్పై రెండు నుంచి ఫస్ట్ రెండు తీసేయండి, అప్పుడు ఎంత అయింది? ముప్పై అయింది. అట్లా కాకుండా ఇంకెంత ఉంటుంది? ఇంకా ఇటువైపు రెండు ఉంటుంది. ముప్పై నుంచి రెండు తీసేస్తే ఇరవై ఎనిమిది. అట్లా కూడా స్పీడ్గా తీసుకోవచ్చు. అట్లాగే నలభై రెండు నలభై రెండు మైనస్ ముప్పై ఎనిమిది ఇచ్చా. ఇటువైపు రెండు కలిపావు, ఇటువైపు రెండు కలిపావు, నలభై నాలుగు, ఇటువైపు నలభై అయింది. అక్కడ నాలుగు సున్నా పోతే నాలుగు, నాలుగు నుంచి నాలుగు పోతే సున్నా. సింపుల్. నువ్వేం చేసినా చూద్దామమ్మా. రెండు వందల ఎనభై ఏడు ఇచ్చింది నీకు. రెండు వందల ఎనభై ఏడు నుంచి ఇరవై ఎనిమిది చేయాలి, అప్పు తెచ్చుకోవాలి మామూలుగా అయితే. కానీ ఇక్కడ రెండు రెండు కలిపావు. ఎందుకు రెండు కలిపావు? ఇటువైపు ఇటువైపు రెండు కలిపావు కదా, ఎందుకు కలిపాము మనం?
ముప్పై రావాలని.
ఎస్, వెరీ గుడ్, ముప్పై రావాలి. ముప్పై ఎందుకు రావాలి? ఇరవై అనేది ఇరవై ఎనిమిది అనేది ముప్పై దగ్గర ఉంది కాబట్టి అక్కడ దగ్గరకు ఉన్న సంఖ్యలు రావాలి కాబట్టి అక్కడ ఎంత కలపాలో చూసుకొని కలుపుకోవాలి. మనం రైట్ సైడ్లో ఎంత కలిపాము, లెఫ్ట్ సైడ్లో కూడా సేమ్ అంతే కలపాలి. ఇరవై ఎనిమిది రెండు ఎంత? ముప్పై. ఇటువైపు రెండు కలిపితే ముప్పై అయింది, అటువైపు రెండు కలిపితే రెండు వందల ఎనభై తొమ్మిది అయింది. అప్పుడు తొమ్మిదిలోంచి సున్నా తీసేయండి. అంటే అటు తీసేయాలి, తీసేటప్పుడు తెలివిగా చూడండి, ఈ తొమ్మిదిలో నుంచి ఈ సున్నా తీసేయండి, మొదటి అంకె నుంచి మొదటి అంకె. ఇక్కడ తర్వాత ఇంకెన్ని అంకెలు మిగిలిపోయినాయి? రెండు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒకటి. అవునా? అవన్నీ చిన్న చిన్న అంకెలే ఉంటాయి మొత్తం వందలో కాబట్టి. ఇరవై ఎనిమిదిలోంచి మూడు తీసేయండి, ఇంకెంతలోంచి ఉన్నా ఈజీ తీసేయచ్చు. ఇరవై ఎనిమిదిలోంచి మూడు తీసేస్తే ఎంత అవుతుంది?
ఐదు, ఇరవై ఐదు.
ఇరవై ఐదు అవుతుంది. సింపుల్, ఒకటి రెండు స్టెప్పులు అంటే ఐదు నుంచి ఆరు సెకండ్లో మనం తీసివేత చేయొచ్చు. ఎట్లా? అప్పు తెచ్చుకోకుండా. ఇక్కడ చూడండి, ఎనభై రెండు మూడు ఎనభై ఐదు, ముప్పై ఏడులో ముప్పై ఏడు మూడు నలభై, ఐదు నుంచి సున్నా పోతే నాలుగు నుంచి ఎనిమిదిలోంచి నాలుగు పోతే నాలుగు, కరెక్ట్. ఐదు నుంచి ఐదులోంచి సున్నా తీసేస్తే ఐదు, ఎనిమిదిలోంచి నాలుగు పోతే నాలుగు, ఇది కరెక్ట్. మూడు వందల ముప్పై మూడు వందల ఇరవై ఆరుకు అక్కడ తొంభై ఐదు ఉంది కాబట్టి ఐదు కలుపుకున్నాం, అంతేనా? అక్కడ వంద వచ్చింది. ఇటువైపు మూడు వందల ముప్పై ఒకటి వచ్చింది. మూడు వందల ముప్పై ఒకటి నుంచి వంద తీస్తే రెండు వందల ముప్పై ఒకటి, సింపుల్. యాభై ఏడు రెండు ఇరవై ఆరు అంటే నాలుగు కలిపాము, ముప్పై ఇటు అరవై ఒకటి. అరవై ఒకటి నుంచి ముప్పై తీస్తే ఒకటిలోంచి సున్నా తీస్తే ఒకటి, ఆరు నుంచి మూడు తీస్తే మూడు. అంటే ఇవన్నీ అప్పు తీసేతలే మీకు ఇచ్చిన మొత్తం కూడా. కానీ మీరు అప్పు తీసుకున్నారా? అప్పు తీసేతల్ని అప్పు తీసుకునే క్రమంలో కొన్నిసార్లు తప్పులు పోతాయి, స్టెప్పులు మంచిగా అయిపోతాయి. కానీ ఇక్కడ అప్పు తెచ్చుకోకుండా సింపుల్గా వాటిని మనం అప్పు తీసేతల్ని సింపుల్గా మామూలు తీసేతలా చేసినాం, అవునా? ఒక్క నిమిషం ఇటు రండి, చూడండి బోర్డుకే చూడండి. ఇక్కడ మూడు వందల అరవై మూడు ఉంది, అవునా? మూడు వందల అరవై మూడు ఉంది. మూడు వందల అరవై మూడులో సపోజు నేను నలభై తొమ్మిది తీసేయాలి, అవునా? ఈ అప్పు తీసేతల్ని మనం మీరు ప్రాక్టీస్ అవుతే జస్ట్ సెకండ్స్లో ఆన్సర్ చేయొచ్చు. చూడండి, మూడు వందల అరవై మూడు ఉంది కదా, నేనేం చేస్తున్నా ఇక్కడ మూడు వందల అరవై మూడు నలభై తొమ్మిది, నేనేం చేస్తున్నా ఒకటి కూడా, ఇటు ఒకటి కూడా కాబట్టి ఇటు ఒకటి కూడా, మూడు వందల అరవై నాలుగు, ఇటు ఎంత వచ్చింది? యాభై. నాలుగు సున్నా తీస్తే నాలుగు, ముప్పై ఆరు నుంచి ఐదు తీసేస్తాను, ఇప్పుడు ఎంత అవుతుంది? ముప్పై ఒకటి, అవునా? అంటే సెకండ్స్లోనే ఒక ఐదు ఆరు సెకండ్ నాలుగైదు సెకండ్లో కూడా మనం ఆన్సర్ చేయొచ్చు. ఇంకో లెక్క చేద్దాం. తొంభై ఏడు నుంచి ముప్పై తొమ్మిది తీసేయాలి అప్పు తీసేస్తాం. చూడండి నేను ఏం వేసాను, తొంభై ఏడు. ఇక్కడ వేసుకోక్కర్లేదు, ఇక్కడ చూడండి తొంభై ఏడు ఉంది కదా, ఇటువైపు ఒకటి కలుపుకుందాం, ఇక్కడ ఒకటి కలుపుకుందాం, నలభై తొంభై ఎనిమిది, ఎనిమిదిలో సున్నా పోతే ఎనిమిది, తొమ్మిది పోతే ఐదు.
సింపులేనా?
సింపులే సార్.
అంటే మీరు ఏ లెక్క అయినా చేసుకోండి, మూడు వందల అరవై నలభై తొమ్మిది మీ ఇష్టం వచ్చిన లెక్క చేసుకోండి. డెబ్బై ఐదు ఉంది. వీటిని ఏం చేయాలి మనం? సింపుల్ తెలివిగా ఇటు ఐదు కలుపుదాం. ఇటు ఐదు కలిపినాం కాబట్టి ఇది కూడా ఐదు కలుపుదాం. మూడు వందల నలభై తొమ్మిది ఐదు ఎంత? మూడు వందల యాభై నాలుగు. ఇటు ఎనభై, నాలుగు నుంచి సున్నా పోతే నాలుగు, అవునా? ముప్పై ఐదులో నుంచి ఎనిమిది తీసేయండి. ఎనిమిది తీసే టెక్నిక్ ఏంటి? ఫస్ట్ ఏం చేయాలి? ముప్పై ఐదులోంచి ఐదు తీసేయండి, ముప్పై మూడు తీసేస్తే ఎంత అవుతుంది? ముప్పై నుంచి మూడు తీస్తే ఇరవై ఏడు. కరెక్టేనా? అంటే దీని సెకండ్స్లో కూడా లెక్కలు మనం చేయొచ్చు దీంతో. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి లాస్ట్ లెక్క మూడు వందల తొంభై ఐదు ఉంది. ఇక్కడ నలభై తొమ్మిది తీసేయాలి. మొత్తం అప్పు తీసుకోవాలి. ఇది తీసేయాలంటే ఖచ్చితంగా అప్పు తీసే చేయాలి. మనం ఏం చేస్తున్నాం? ఇటు ఒకటి కలిపినాం, ఇటు ఒకటి కలిపినాం. మూడు వందల తొంభై ఆరు మైనస్ యాభై, మూడు వందల తొంభై ఆరు మైనస్ యాభై అయింది. అప్పుడు ఏమైంది? ఆరులో సున్నా తీస్తే ఆరు, ముప్పై తొమ్మిది నుంచి ఐదు తీస్తే ముప్పై నాలుగు అయిపోయింది. ఇది సెకండ్స్లో మనం లెక్కలు చేయాలి.